పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సుపర్నారి స్వశక్తి పరివార్ అభియాన్ దినోత్సవం ఘనంగా జరిగింది. కేక్ కటింగ్ తో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు, కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, జిల్లా కలెక్టర్ నాగరాణి పాల్గొన్నారు. Janasena incharge Juttiga Nagaraju, A P I I C chairman Manthena Ramaraju, R D O Praveen Kumar Reddy కూడా హాజరై మోదీ సేవా కార్యక్రమాలను కొనియాడారు.
కట్టుబడి ఉన్నాను. తల్లి ఆరోగ్యం కోసం సరైన ఆహారం, విశ్రాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను.
ఎన్నో ట్రిలియన్ల ఎకానమీ దిశగా ముందుకెళ్ళాలని, ఆయనకి ఆయురారోగ్యాలు మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ కార్యక్రమాన్ని వారి జన్మదినం సందర్భంగా మహిళలందరూ కూడా నిరంతరం కుటుంబం కోసం మాత్రమే ఆలోచించి వారి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారని చెప్పేసి ప్రత్యేకంగా పదిహేను ఇరవై రోజుల పాటు సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు గ్రామీణ మహిళలు, పట్టణ మహిళలు, తల్లులు, పిల్లలు, ఆడపిల్లలు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పద్నాలుగు అంశాలకు సంబంధించి టెస్టులు చేయడానికి జిల్లా వ్యాప్తంగా యాభై ఆరు ప్రదేశాల్లో హెల్త్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్స్ ఈ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు మొత్తం పదిహేను రోజుల పాటు నాలుగు వందల డెబ్బై.